మత్తయి సువార్త ఆ ఎనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదహారు నుంచి చూద్దాం. పదహారు నుంచి చూద్దాం, అందరూ చూడాలి. సాయంకాలం అయిపోయిందట. జనులు దయ్యాలు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకొచ్చారు. ఆయన మాట వల్ల దయ్యాలను వెళ్ళగొడుతూ రోగుల నెలను స్వస్థపరిచాను. రోగుల నెలను ఏం చేశాను? స్వస్థపరిచాను. పాయింట్ నెంబర్ వన్, నాలుగవ వచనంలో యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం ఏదైతే చదువుకున్నామో పరిశుద్ధాత్ముడు క్లియర్గా మనల్ని అక్కడికి తీసుకొచ్చి ఆపుతున్నాడు నూతన నిబంధనలో మెన్షన్ చేసి. అంటే యెషయా చెప్పింది, మత్తయి చెప్పింది ఒకటే, ఒకదాని గురించే. ఇదిగో ఇది జరుగుతుందని ఆనాడు ఏడు వందల సంవత్సరాల ముందు యెషయా భక్తుడు చెప్పాడు అని ఇక్కడ గ్రంథకర్త కోట్ చేస్తున్నాడు. మీరు రెండింటిని జాగ్రత్తగా చూసుకోండి. ఏం చెప్తున్నాడు అక్కడ? అందువలన ఆయనే మన బలహీనతలు వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. ఏమాయను? నెరవేరెను. అంటే యేసు ప్రభు చేసినటువంటి ఆ యునిక్ స్వస్థత, స్వస్థత అది చాలా యునిక్గా ఉంటుంది. ఎందుకంటే ఏదైతే కళ్ళ ముందు కనబడుతుందో అది మటుమాయం అయిపోద్ది, ఉండదు ఇంకా. అందులో మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను ఈరోజు. మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా చూడండి. లూకా సువార్తలో ఒక వివరణ ఉంది, దానికి సంబంధించినటువంటి ఒక వివరణ. లూకా సువార్తలో ఒక వివరణ ఉంది. ఏంటిది? ఇప్పుడు ఫోర్ సిక్స్టీ బీసీలో, క్రీస్తుకు పూర్వం నాలుగు వందల అరవైలో హిపోక్రైట్స్ అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన చాలా గొప్ప ఆయుర్వేద వైద్య నిపుణుడు, చరిత్రలో చాలా గొప్ప ఆయుర్వేద వైద్య నిపుణుడు. చాలా విషయాల మీద పరిశోధన చేసి ఆయుర్వేద శాస్త్రానికి సంబంధించినటువంటి ఎన్నో విషయాలను ప్రపంచానికి నేర్పించాడు. అందుకే అతన్ని ఫాదర్ ఆఫ్ మెడిసిన్ అంటారు. ఈయన రాసినటువంటి గ్రంథాలు ఆ రోజుల్లో చాలామందికి వైద్యం చేయడానికి వైద్య శాస్త్రంలో చాలా విరివిగా ఉపయోగపడేవి. ఈ హిపోక్రైట్స్ కంటే ముందు కింగ్ సాల్మన్ కింగ్ సాల్మన్ దేవుని జ్ఞానాన్ని పొందుకొని ఆయుర్వేద జీవన విజ్ఞానానికి సంబంధించినటువంటి చాలా పుస్తకాలు రచిస్తే రచిస్తే తన దగ్గర పెట్టుకుంటే అనేక ప్రాంతాల నుండి రాజులు, భూ భూపతులు, అధిపతులు వచ్చి ఆయన దగ్గర నేర్చుకుని కాపీ కొట్టి వెళ్ళిపోయేవారు. అందులో శాపదేశపురాన్ని కూడా ఉంది. చాలామంది భూపతులు వచ్చి సొలొమోను గారి దగ్గర పాండిత్యం నేర్చుకుని వాళ్ళ వాళ్ళ దేశాలకు తిరిగి వెళ్ళిపోయేవారు. ఆ విధంగా హిపోక్రైట్స్ కంటే ముందే లెబానోన్లోని దేవదారు వృక్షం మొదలుకొని గోడలో మొలిచే హిస్సోపు మొక్క వరకు దేన్ని వదలకుండా ఏది దేనికి పనికి వస్తుందో దైవ జ్ఞానంతో రచించిన వాడే జ్ఞాని అయిన సొలొమోను.
అన్నిటి గురించి శాస్త్రాలన్నీ రాశాడు. రాజుల గ్రంథంలో మీకు ఆ వివరణ ఉంటుంది. నేను టూకీగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను, జాగ్రత్తగా వినండి. సో ఆ తర్వాత ఈ హిపోక్రైట్స్ వచ్చాడు. వీళ్ళందరూ వైద్యులందరూ కూడా ఆ వైద్య శాస్త్రాన్ని అధ్యయనం చేసి అప్పటికి వాళ్ళకున్న జ్ఞానం చొప్పున ఆనాటి ప్రజలకు వైద్యం చేసేవారు. అందులో ఒక వైద్యుడు ఉండేవాడు, చాలా యథార్థవంతుడు, నీతిమంతుడు. ఆ వైద్యుడు వైద్య రంగంలో అత్యంత పేరెన్నికగన్నవాడు చరిత్రలో. హిపోక్రైట్స్ తర్వాత చరిత్రలో అత్యంత పేరెన్నికగన్న వైద్యుడు ఉన్నాడు. ఆ వైద్యుడు కళ్ళారా యేసుక్రీస్తు ప్రభు చేస్తున్న కార్యాలు చూసి వైద్య రంగాన్ని విడిచిపెట్టి సువార్థికుడిగా మారిపోయాడు. అర్థమైందా? తాను చేస్తున్న ఆ వైద్యాన్ని పక్కన పెట్టి, అంటే విడిచిపెట్టి అంటే మానేశాడని కాదు, పక్కన పెట్టేసి సువార్థికుడిగా మారిపోయి యేసుక్రీస్తు ప్రభువును ప్రకటించటం, ఆయనను గూర్చి వ్రాయటం మొదలుపెట్టాడు. అతను ఎవరనుకుంటున్నారు? ఎస్, వైద్యుడైన లూకా. లూకా ఆయన వైద్యుడు. ఎందుకు లూకా గారు యేసు ప్రభువును అంత ఇష్టపడ్డారంటే, ఆ రోజుల్లో చాలా భయంకరమైన వ్యాధులు దాదాపుగా ఒక ఆరు ఉండేవి. ఆ ఆరింటిలో అత్యంత ప్రమాదకరమైనది, టాప్ పొజిషన్లో ఉండేది ఏదైనా ఉంది అంటే అత్యంత బాధ, ఆనాటి వైద్యులకు సవాలు విసిరినటువంటి రోగం, ఆనాటి వైద్యులు చేతులు ఎత్తేసినటువంటి రోగం. పెద్ద పెద్దోళ్లే డెన్మార్క్ రాణి ఆ వ్యాధితో చచ్చిపోయింది, సీజర్ అగస్టస్ ఆ వ్యాధితో చచ్చిపోయాడు, ఇంకా చాలామంది రోమా అధిపతులు చక్రవర్తులు ఆ వ్యాధితోనే చచ్చిపోయారు. అంతెందుకు, ప్రముఖ జ్యోతిష్ శాస్త్ర పితామహుడుగా పేరుగాంచినటువంటి, మీ అందరికీ తెలుసు జ్యోతిష్ శాస్త్ర పితామహుడు ఎవరు అని చరిత్రను అడిగితే చరిత్రలో చెప్తారు నోస్ట్రడామస్ అని. ఆ నోస్ట్రడామస్ కూడా అదే వ్యాధితో చచ్చిపోయాడు, చరిత్ర చెప్తోంది. అలాంటి ఒక భయానకమైన వ్యాధి ఆనాడు వైద్యులకే సవాలు విసిరింది, వైద్యులకే సవాలు విసిరింది. ఆ రోమన్ ఎంపైర్స్ కూడా చాలామంది ఆ వ్యాధి బారిన పడి చచ్చిపోయారు. ఆ వ్యాధి వస్తే బ్రతికుండగా చావును నరకాన్ని కళ్ళతో చూడడం అనమాట. బ్రతికుండగా కళ్ళతో నరకాన్ని చూడడం, అలాంటి భయానకమైన వ్యాధి, అలాంటి ఇబ్బందికరమైన వ్యాధి, అలాంటి శ్రమతో కూడుకున్నటువంటి వ్యాధికున్న పేరు జలోదర వ్యాధి. జలోదర వ్యాధి. జలోదర వ్యాధి అంటే అర్థం ఏంటంటే పొట్ట మొత్తం చీము నెత్తురు లాంటి ఒక ద్రవంతో నిండిపోద్ది. మీకు అర్థమైందా? ఉబ్బిపోయి ఇలా పొట్ట ఉబ్బిపోయి కణజాలాలు మొత్తం ఫ్లూయిడ్తో మిక్స్ అయిపోతాయి. ఆ కణ కణజాలాలు మొత్తం ఫ్లూయిడ్తో నిండిపోతాయి. నిండిపోయి పొట్ట బాగా ఉబ్బరంగా మారిపోద్ది అనమాట. అంటే బాగా ఇలాగా ఫ్రంట్కి తన్ని పెట్టేసినట్టు, చేతులు కాళ్ళు కూడా ఇలా లావుగా అయిపోయి ఇలా నొక్కితే చాలు. చూడండి, అప్పుడప్పుడు గర్భిణీ స్త్రీలకి నీరు పట్టేసి చూసారు ఒళ్ళంతా, షుగర్ పేషెంట్ కానీ గర్భిణీ స్త్రీలు కానీ ఇలా ఇలా టచ్ చేసాం అనుకోండి ఏమవుతుంది? చొట్టపడుతుందా? చొట్టపడుతుంది నొక్కితే అంటే చర్మం లోపలికి ఏమైపోద్ది? నొక్కినట్టు అయిపోద్ది. అలాంటి దానిలో ఈ జలోదర వ్యాధి అనేది ఎంత ప్రమాదకరమైందంటే ఆ రోజుల్లో డ్రాప్సీ అని పిలిచేవారు. అలాంటి ఒక ప్రమాదకరమైన వ్యాధి జలోదర వ్యాధి. దానికి మందు లేదు ఆ రోజుల్లో, ఏం వాడినా మందు లేదు. అలాగని తాత్కాలిక నివారణ కూడా లేని దినాలు అది. తాత్కాలిక నివారణ కూడా లేదు. ఒకవేళ పట్టుబుపోయి నీరు ఎక్కువైపోతే చిన్న చిన్న రంధ్రాలు, సూదులతో రంధ్రాలు చేసి ఆ చీము నెత్తురు ఆ రసి బయటికి తెచ్చేవారట. ఆ రోజుల్లో ఏమైనా అనస్థీషియా ఉందటి? లేదు. కనీసం తిమ్మిరి ఇవ్వడానికి ఏమైనా ఉందా? లేదు కదా. చచ్చినట్టు సూదులతో ఏం చేయాలి? పొడవాలి, రంధ్రాలు చేయాలి. ఆ సూదులతో రంధ్రాలు చేస్తే వాటర్ బయటికి డ్రాప్ డ్రాప్ డ్రాప్గా వచ్చేది. అలా లోపలది లోపల పుడుతూ ఉండేది, బయటిది బయటికి వస్తూ ఉండేది. బ్రతుకుండగానే నరకం చూసేవారు. అలాంటి భయానకమైన వ్యాధి. అందరూ భయపడిపోయేవారు అనమాట. అమ్మో ఈ వ్యాధి వస్తుందంటే చాలా భయం. లోకాకు కూడా అదొక పెద్ద టార్గెట్. ఏం చేయలేడు, ఏం చేయగలడు? ఎవరైనా వచ్చి లోకా గారు వైద్యం చేయండి జలోదర రోగంతో బాధపడుతున్నానంటే తన దగ్గర ఉన్న పసర మందులో ఆ మందులు ఈ మందులో ఇచ్చేవాడు. అంతే తప్ప పూర్తిగా దాన్ని నయం చేయటం ఎవరి వల్ల కాదు. అంత ప్రమాదకరమైందనమాట ఈ ఎడిమా అనేటువంటి ఈ జలోదర వ్యాధి. జలోదర రోగము అన్నాడు బైబిల్లో. లూకాసువార్తలో దాని గురించి లోకా ఏం రాశాడు? లూకాసువార్త పద్నాలుగు అధ్యాయంలో జలోదర వ్యాధి అని రాస్తాడు దాని గురించి. ఆ ఫ్లూయిడ్ అది దాని అది ఎందుకు వస్తుందంటే ఎవరికి తెలియదు సరైన కారణాలు. కిడ్నీ ఫెయిల్ అయిపోవడం వల్ల జలోదర వ్యాధి రావచ్చట, లివర్ ఫెయిల్యూర్ వల్ల రావచ్చట, నాడీ వ్యవస్థ ఫెయిల్యూర్ వల్ల రావచ్చట. ఇక రకరకాల కారణాలు చెప్తారు అది రావడానికి గల కారణాలు. ఇప్పుడు ఎడిమా అంటున్నారు దాన్ని. సో ఇప్పుడంటే పద్దెనిమిదో శతాబ్దం తర్వాత కొంతవరకు మందులు వచ్చాయి, పంతొమ్మిదో శతాబ్దంలో కొంతవరకు మందులు వచ్చాయి. ఇప్పుడంటే కొంచెం వైద్యం ఉంది, అంతకుముందు ఏ వైద్యం లేదు దానికి. చాలా బాధ, నరక యాతన, బతుకుండగానే నరకం చూసేటువంటి రోగం అది. ఆ ఆ పొట్ట మొత్తం, పొట్ట భాగం మొత్తం ఉబ్బిపోయి ఈ ఊపిరితిత్తులు నొక్కేస్తుంటే, ఫ్లూయిడ్ ఎక్కువైపోయి ఊపిరితిత్తులు నొక్కేస్తుంటే ఆ పొట్ట ఉబ్బిపోయినోడికి ఊపిరి ఆడదన్నమాట సరిగా. లంగ్స్ సరిగా పనిచేయవు. ఎందుకంటే చుట్టూతా ఏం పట్టేస్తుంది? నీరు పట్టేస్తుంది. అందుకే పేరే ఏంటి? జల ఉదరము అంటే అర్థం ఏంటి? జల ఉదరం అంటే ఏంటి? నీరు పట్టేసిన పొట్టని వాడుక భాషలో కదా, నీరు పట్టేసిన పొట్ట. దీనికి సంబంధించి టేసన్ అని టేసన్ అని ఒక చరిత్రకారుడు ఒక పుస్తకం రాశాడు. అంటే గ్రీకుల నమ్మకాలకు సంబంధించి ఒక పుస్తకం రాశాడు. ఎంత విచిత్రంగా ఉంటుందంటే గ్రీకుల నమ్మకాలకు సంబంధించిన పుస్తకం పేరు అడ్రస్ టు the Greeks. ఆ బుక్ పేరు ఏంటి? అడ్రస్ టు the Greeks అనే పుస్తకం రాశాడు. అందులో గ్రీకులకు చాలా పురాణాలు ఉంటాయి, గ్రీకులకు చాలా కథలు ఉంటాయి. మైథాలజీ, గ్రీక్ మైథాలజీ అంటారు దాన్ని. ఆ గ్రీక్ మైథాలజీలో రకరకాల మూఢనమ్మకాలు ఉండేవి. ఆ రకరకాల మూఢనమ్మకాలలో ఈ ఎడిమా అనే వ్యాధి వస్తేనట ఈ ఎడిమా అనే వ్యాధి వస్తే ఆవు పేడ పొట్టకు పూసుకోవాలి అనే ఒక నమ్మకం ఉండేది. హెరాక్లైటస్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన తత్వవేత్త, గ్రీకు తత్వవేత్త. ఈ గ్రీకు తత్వవేత్త ఏం చేశారంటే ఆ వ్యాధి బారిన పడ్డాడు. ఆ వ్యాధి బారిన పడి, నేను గ్రీకు తత్వవేత్తను కదా, నేను ఎన్నో పుస్తకాలు రాశాను కదా, నేను చెప్పింది నేను చేయకపోతే బాగోదని చెప్పి మొత్తం ఆవు పేడ తెచ్చుకుని ఒళ్ళంతా పూసుకున్నాడు. అది ఏమైందంటే పొట్టకు బాగా టైట్గా పట్టేసి పిడకలు ఎండిపోయినట్టుగా ఎండిపోయి చర్మాన్ని మరింత దగ్గరికి నొక్కేసి ముక్క ముక్కలు, గుడ్డ చిరిగిపోతే ఎలా ముక్కలైపోద్దో, చీకిపోయిన గుడ్డ గుడ్డ ముక్క అలా ముక్క ముక్కలుగా శరీరం రాలిపోయి చచ్చిపోయాడు అతను. హిస్టరీ చెప్తున్నటువంటి సత్యం ఇదంతా కూడా. ఇన్ఫెక్ట్ అయిపోయి బాడీ మొత్తం చచ్చిపోయాడు. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు దాని గురించి మీకు పరిచయం అయిపోయిందిగా. ఇప్పుడు చూడండి, లూకాసువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. లూకాసువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. డ్రాప్సీ అనేటువంటి ఆ వ్యాధి విశృంఖలత్వం చేస్తున్నటువంటి దినాలలో విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయుటకు పరిసయ్యుల అధికారులలో ఒకని ఇంటికి వెళ్ళినప్పుడు, మీరు గమనించండి, యేసు ప్రభువుకి శత్రువులు ఎవరైనా ఉన్నారో ఆ రోజుల్లో అంటే శాస్త్రులు, పరిసయ్యులు. శత్రువు ఇంటికి భోజనానికి వెళ్ళే గొప్ప క్యారెక్టర్ యేసు ప్రభుది. అర్థమైందా? పరిసయ్యుడు ఎందుకు పిలిచాడు? తన స్టేటస్ చూపించుకుని యేసు ప్రభువుని అవమానించడానికి పిలుస్తాడు. అధికారులు వీళ్ళందరూ భోజనానికి ఎందుకు పిలిచేవారంటే మా స్టేటస్ ఇది, మా ఇంటికి ఎవరు పిలిచినా రావాల్సిందే అన్నట్టు. ఆయనేమో పెద్ద సెలబ్రిటీ ఆ రోజుల్లో, ఫుల్గా జన సమూహాలు ఆయన్నే ఏం చేసేవారు, వెంబడించేవారు. భోజనానికి పిలిచారు, వెళ్ళాడు. నేను రానంటే చేయగలిగింది ఏమీ లేదు, అయినా వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడంటే వారికి బుద్ధి చెప్పటం కోసం వెళ్ళాడు. అర్థమైందా? ఇప్పుడు ఆయన్ని ద్వేషిస్తున్న వాళ్ళతో కూడా కలిసి యేసుప్రభు ఏం చేశాడు? భోజనం చేశాడు. అది యేసుప్రభు గొప్పతనం. అర్థమైందా? రైట్. అక్కడ వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, ఆయన ఏమి చేయును అని వారు ఆయనను కనిపెట్టుచుండ్రి. ఎందుకు? ఆ రోజు ఏ దినమట? విశ్రాంతి దినం. అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను. ఇప్పటివరకు మనం ఏదైతే చెప్పుకున్నామో, ఇప్పటివరకు మనం ఎవరి గురించి అయితే మాట్లాడుకున్నామో ఆయన వారి ఎదుట ఉండెను. చూడండి, జలోదర రోగం అంటే అలా ఉంటుంది, పొట్ట మొత్తం వాటర్తో నిండిపోద్ది. దాన్ని అలా ఆ వాటర్ తీసేసిన తర్వాత పొట్ట అలా వేలాడిపోయినట్టు అయిపోద్ది. అలా అని అది అలా ఉండిపోద్ది అనుకోకండి, మళ్ళీ రావచ్చు. బట్ ఇప్పుడంటే అడ్వాన్స్ టెక్నాలజీ మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. పూర్వం ఏమీ లేవు, చచ్చిపోయేవారు. ఆ పొట్ట కన్నాలు పెడుతూ ఉంటే ఆ వాటర్ అలా కొంచెం కొంచెం డ్రాప్లెట్స్గా పడుతూ చచ్చిపోయేవారు అనమాట. చాలా భయంకరమైన బాధ, కాళ్ళు చేతులు ముఖంతో సహా అంతా ఉబ్బిపోయి నీరు పట్టేసి మనిషి చచ్చిపోవడం అనమాట. చాలా చండాలమైన రోగం ఇది, చాలా భయానకమైన రోగం.
ఇప్పుడు అప్పుడప్పుడు చూడండి, కొంచెం కాళ్ళు ఉబ్బి ఉబ్బిపోయిన వాళ్ళు నడుస్తుంటేనే మనకు వాళ్ళని చూస్తే ఏమవుతుంది? జాలేస్తుంది కదా, అయ్యో పాపం అనిపిస్తుందా? అనిపించదా? అనిపిస్తుందా? అలాంటిది అంత దుస్థితి అనుభవించేటువంటి దినాలు ఆ రోజుల్లో. మీకు అర్థమైంది అనుకుంటున్నాను, జస్ట్ మీ ఇన్ఫర్మేషన్ కోసం చూపించాం అది. <clears throat> Right. So ఇంక వీళ్ళని ఇలా పొడిచి ఇంకా చచ్చిపోవడం ఎలాగా, నీరు కారడం, ఇన్ఫెక్షన్ అయిపోవడం. ఇప్పుడు సూత్తో పొడిస్తే ఏమవుద్ది? ఇన్ఫెక్ట్ అయిపోద్ది. ఆ రోజుల్లో యాంటీబయాటిక్స్ ఏమైనా ఉన్నాయా? అంతా పసర్ల మీదే నడాలి, అంతా నాటు మందుల మీదే నడాలి. ఇప్పుడు నాటు మందులు వర్కౌట్ అవుతాయి ఏంటి అన్ని రోగాలకి? ఏదో కొన్ని రోగాలకు అవుతాయి. అందుకే పూర్వం మరణాల సంఖ్య ఎక్కువ ఉండేది, ఇప్పుడు కొంత తగ్గింది. పూర్వంతో పోల్చుకుంటే ఇప్పుడు కొంత తగ్గింది. ఎందుకు తగ్గింది? అడ్వాన్స్ మెడికల్ మెడికేషన్ వచ్చేసింది కాబట్టి, టెక్నాలజీ పెరిగింది కాబట్టి. అర్థమైందా? ఈ వైద్య రంగం అభివృద్ధి చెందింది కాబట్టి కొంతవరకు నియంత్రించగలుగుతున్నారు. ఏదేమైనా సరే ఆ రోజుల్లో మరి ఛాలెంజింగ్గా యేసుప్రభు వారు వెళ్ళి కూర్చున్నారు. జలోదర రోగం గల వ్యక్తి ఎదురుగా ఉన్నాడు. ఇప్పుడు యేసుప్రభు వారు క్వశ్చన్ రైజ్ చేశారు పరిసయ్యుడి ఇంట్లో. పరిసయ్యుడి ఇంట్లో క్వశ్చన్ రైజ్ చేశారు. ఏమనంటే, విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అన్యాయమా? మీరు చెప్పండి. విశ్రాంతి దినాన ఏ పని చేయకూడదు ఆజ్ఞ. నడవదగినంత దూరం మాత్రమే నడవాలి, ఎక్కువ దూరం నడవకూడదు ఆజ్ఞ. విశ్రాంతి దినాన పొల్లలేరినా కూడా ఏం చేశారట వాళ్ళు? కొట్టి చంపేశారంటే శిక్ష విధించారు ఆజ్ఞ. ఎవరి ద్వారా ఇవ్వబడింది ఆజ్ఞ? మోజెస్ గారి ద్వారా ఇవ్వబడింది పాత నిబంధన చట్టంలో. అలాంటి టైంలో విశ్రాంతి దినాన స్వస్థపరచటం న్యాయమా అన్యాయమా అని అడుగుతున్నాడంటే వాక్యం ఒక పక్క, యేసు ప్రభు ఒక పక్క ఉన్నట్టు వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. వాక్యమే యేసు ప్రభు అన్న సంగతి వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే, వాక్యం ఏం చెప్తుంది? విశ్రాంతి దినాన ఏ పని చేయకూడదని చెప్తుంది. ఏ పని చేయకూడదు, అది స్వస్థత, ఇంకోట ఇంకోట, whatever it may be, ఏ పని చేయకూడదని పాత నిబంధనలో మోజెస్ ద్వారా దేవుడు ఆజ్ఞాపించాడు. ఈయనొచ్చి పక్క నిలబడి ఏమంటున్నాడు? విశ్రాంతి దినాన స్వస్థపరచడం న్యాయమా అన్యాయమా అని మనల్ని క్వశ్చన్ చేస్తున్నాడు. ఈయన మనల్ని అడిగినట్టు లేదు, వాక్యాన్ని అడిగినట్టుంది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యారు. వాళ్ళు ఫీల్ అయ్యి ఒక్కసారిగా డిక్లేర్ చేశారు ఏమని? యేసు ప్రభు మోజెస్కి, ఓల్డ్ లాకి, దేవుని చట్టానికి వ్యతిరేకం, ఈయన ఎలా మెస్సియా అవుతాడు? ధర్మశాస్త్రాన్ని గౌరవించని వ్యక్తి, ధర్మశాస్త్రానికి లోబడని వ్యక్తి, ఈయన ఎలాగ మెస్సియా అవుతాడు అని వాళ్ళు అర్థం చేసుకున్నారు. అలా అర్థం చేసుకుని యేసు ప్రభువుని ద్వేషించడం మొదలుపెట్టారు. చిన్న అపార్థం ఒక మనిషిని ఎలా చూపిస్తుంది అంటే మనకి దెయ్యంలా చూపిస్తుంది. నా పాయింట్ ఏంటంటే, యేసు ప్రభువుని చాలామంది చిన్న కోణంలో అపార్థం చేసేసుకున్నారు. చిన్నది ఆయన అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఆయన చెప్పింది కరెక్టే. విశ్రాంతి దినాన స్వస్థపరచడం న్యాయమా కాదా అంటే దేవుని దృష్టికి అది న్యాయమే.
ఎందుకంటే కనికరమునే కోరుచున్నాను కానీ ఏం కోరట్లేదు, బలిని కోరట్లేదు. వచనాలు వచనాలు మనిషిని సంస్కరించడానికి తప్ప మనిషిని బలి చేయడానికి కాదు. అర్థమైందా? మనిషిని సంస్కరించడానికి దేవుని వాక్యం తప్ప మనిషిని నాశనం చేయడానికి దేవుని వాక్యం కాదు. ఆజ్ఞ మనిషిని సంస్కరించడానికి, బలి చేయడానికి కాదు. అందుకే కనికరమునే కోరుచున్నాను కానీ ఏం కోరట్లేదు, బలిని కోరట్లేదు అని చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు. వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పారు, అర్థమయ్యేలా చెప్పారు. సరే, మీరు ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే అప్పుడు అడిగిన తర్వాత ధర్మశాస్త్రోపదేశకులకు పరిసయ్యులను అడుగగా వారు ఏం చేశారట? లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనం ఏముంది అక్కడ? వారిని అడుగగా, ధర్మశాస్త్రోపదేశకుల్ని పరిసయ్యుల్ని అడుగగా వారు ఓరకుండిరి. అంటే అర్థం ఏంటి? ఇంకా అలా మౌనంగా ఉండిపోయారు. ఎందుకు మౌనంగా ఉండిపోయారు తెలుసా? ఎటు తిప్పి ఎటు చెప్పినా ఈయన ముక్కు గాలం వేసి లాక్కొచ్చి అక్కడ కూర్చుని పెడతారు. ఈయనతో వాదించగలిగేంత జ్ఞానం వాళ్ళకి లేదు, ఈయనతో డిబేట్ చేసి గెలవగలిగేంత సత్తా వాళ్ళకి లేదు. అందుకే వాళ్ళు ఇంకంతే మౌనం, అలా మౌనంగా ఉన్నారట, ఏం మాట్లాడలేక. ఒకవేళ మాట్లాడదామని చాలాసార్లు ట్రై చేశారు, ఎన్నిసార్లు ట్రై చేసినా ఆయన డామినేట్ చేయగలిగేటువంటి సబ్జెక్ట్ వీళ్ళ దగ్గర లేదు. అందుకే ఇంక మౌనం అయిపోయి ఆయన గురించి జనాల్లో చెడ్డ ప్రచారం చేయడం మొదలెట్టారు వీళ్ళు. ఆయన గురించి జనాల్లో చెడు ప్రచారాలు చేస్తూ శాస్త్రులు పరిసయ్యులు ఆయనకు వ్యతిరేకంగా పనిచేయడం మొదలుపెట్టారు. రైట్, ఇప్పుడు చూడండి కిందకి ఏమన్నాడంటే ఆయన, అప్పుడు ఆయన వానిని చేరదీసి, ఇది మిరాకిల్ అంటే ఏం చేసి చేరదీశాడట. ఆ జలోదర రోగం గలవానిని ఏం చేశాడట? చేరదీశాడంట, దగ్గరికి తీసుకున్నాడట. ఆ దగ్గర తీసుకుని ఏం చేశాడు? వానిని స్వస్థపరిచి పంపించేశాడట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయనను స్వస్థపరిచి ఏం చేశాడట? పంపించేశాడు. పంపించేయడం అంటే ఏంటి? ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూసినటువంటి ఆ పిక్చర్లో ఎలాగైతే ఉన్నారో అలాంటి ఒక దేహం కాస్త ఎలా మారిపోయింది? ఒక పసిపిల్లవాని దేహం వల్ల. చూడండి, అది ఒక ఇమేజ్ మీకు చూపిస్తున్నాడు స్క్రీన్ మీద. అంటే ఆ దినాలలో ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు అలా ఉండేవారు అనమాట. అంత పెద్ద బాణ పొట్ట, అంత పెద్ద కాళ్ళు, ప్రతి చోట రంధ్రాలు, కాళ్ళకి రంధ్రాలు, పొట్టకి రంధ్రాలు. అలా రంధ్రాల్లో నుండి చీము నెత్తురు బయటకు వస్తూ ఉండేది. అంటే లోపల తయారయ్యే తయారవుతూ ఉండేది, బయటకు పోయేది, పోతూ ఉండేది. ఒక పక్క ఈగలు ముసురుతూ, రసి చీము నెత్తురు, భయంకరమైన వాసన, దుర్వాసన. అలాంటి పరిస్థితులు ఉండేటువంటి దుర్దినాలు అవి. మీరు గమనించాలి జాగ్రత్తగా. ఇప్పుడు ఇలాంటి వ్యక్తిని స్వస్థపరచడం అంటే అర్థం ఏంటి చెప్పండి? స్వస్థపరచడం అంటే అర్థం ఏంటి?
అతను ఈ వ్యాధి రాకముందు ఎలా ఉన్నాడో అంత అందమైన దేహంతో, అంత స్వచ్ఛమైన దేహంతో, అంత కాంతివంతమైన మంచి దేహంతో పంపించడం. అంటే ఒరిజినల్ స్ట్రక్చర్ మళ్ళీ ఇచ్చేయడం అనమాట. ఒరిజినల్ స్ట్రక్చర్ మళ్ళీ అతనికి ఇచ్చేయడం, ఆ పూర్వ వైభవాన్ని మళ్ళీ అతనికి ఇచ్చేయడం. ఎంత టైంలో చెప్పాలమ్మా, ఎంత టైంలో? విత్ ఇన్ సెకండ్స్లో, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోద్ది. అది కాస్త ఆరోగ్యకరమైన దేహం అయిపోద్ది అనమాట. అర్థమైందా? అది మ్యాజిక్ కదా ఒక రకంగా. ఏ మ్యాజిక్? దేవుని మ్యాజిక్. అందుకే దాన్ని మ్యాజిక్ అనకూడదు, ఏమనాలి? మిరాకిల్ అనాలి. That is the main word, that is a correct word. ఏమనాలి? జనం చూసే వాళ్ళకి రే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యపోతారు. ఏంటిది పొట్ట ఏమైంది? మాయమైపోయింది. ఈ కాళ్ళు వాపులుండేవి ఏమయ్యాయి? మాయమైపోయాయి. ఆ రంధ్రాలు ఉండాలిగా, లోపల నుంచి చీము నెత్తురు రావాలిగా, ఏమైంది? మాయమైపోయింది. అంటే ఈ జలోదర రోగాన్ని ఎవరు భరించేశారు? యెషయా చెప్పినట్టుగా, యెషయా చెప్పినట్టుగా ఎవరు భరించేశారు? యేసు ప్రభు భరించేశారు. అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. తీసేసుకున్నాడు. నీ దగ్గర నుంచి ఆయన తీసేసుకున్నాడు. నీ దగ్గర నుంచి ఆయన తీసేసుకుని నిన్ను సంపూర్ణంగా ఏం చేశాడు? స్వస్థపరిచి ఆరోగ్యవంతునిగా చేసి పడేశాడు విత్ ఇన్ సెకండ్స్లో. అందరికీ మైండ్ పోయింది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ మైండ్ పోయింది. ముఖ్యంగా మైండ్ పోయిన వాళ్ళలో లోకా కూడా ఒకడు. ఎందుకు లోకాకి ఎందుకు మైండ్ పోద్ది? నాయనా ఈ రోగం కూడా వస్తుంటే హడలెత్తిపోయేటోడిని, నాకు తెలిసి ఈ రోగానికి ఏమి లేదు, మందు లేదు, ఎంత ట్రై చేసినా, ఎన్ని రకాల మూలికలు తెచ్చినా, ఎన్ని రకాల అయ్యే చేసి పసర్లు పూసినా తొలగించలేని ప్రమాదకరమైన రోగాన్ని ఒక మాటతో ఒక మాటతో నీకు స్వస్థత కలుగునుగాక అనగానే ఏమైపోయాడు? స్వస్థపరిచిపోయాడు, స్వస్థపడిపోయాడు. పసిపిల్లవాడి దేహం వలె ఒక స్వచ్ఛమైన అందమైన ఆకృతి, ఒక మృదువైన దేహం, అందమైన చర్మం, కాంతివంతమైన దేహం, మొత్తం అంతా కొత్తగా వచ్చేసింది, ఫ్రెష్గా ఫ్రెష్గా అమ్మ కడుపులో నుంచి బిడ్డ బయటకు వస్తే ఎలాగుంటాడో అలాగే ఎలా ఉన్నాడట ఈ అబ్బాయి, జలోదర రోగం కలిగిన వ్యక్తి ఫ్రెష్గా అయిపోయాడు. షాక్ అయిపోయారు, షాక్ అయిపోయారు. అలాంటి ఒక అద్భుతాన్ని యేసు ప్రభు చేసి చూపించాడు. దాన్ని అనాలి అద్భుతం అని. దేని అనాలి అద్భుతం అని?
అది అది అద్భుతం అంటే. దేని పడితే దానికి అద్భుతం అని పేరు పెట్టకండి, మీకు పుణ్యం ఉంటుంది. ఏది పడితే అది అద్భుతం కాదమ్మా. ఈ మధ్యకాలంలో అందరూ అది అద్భుతం, ఇది అద్భుతం, అక్కడ అద్భుతం, ఇక్కడ అద్భుతం అంటే ఇది. ఇలాంటిది ఎక్కడ జరిగినా కూడా దాన్ని ఏమనొచ్చు? అద్భుతం అనొచ్చు, తప్పులేదు. అద్భుతము ఆ పదాన్ని చులకన చేసేయకండి. ఆ పదాన్ని ఏం చేయొద్దు? చులకన చేసేయొద్దు. నేను అదే చెప్తున్నా, ఆ పదాన్ని చులకన చేయొద్దు, ఆ పదాన్ని అలాగే ఉండనివ్వండి. అది యేసు ప్రభువు గొప్పతనం, అది దాన్ని అలాగే ఉండనివ్వండి. దాన్ని ఆ స్థాయిలో కనబడితే ఆ పదం వాడండి. ఆ స్థాయిలో కనబడని ప్రతిదానికి మీరు ఆ పదాన్ని ఏం చేయొద్దు? వాడొద్దు. అద్భుతం అంటే అది. విత్ ఇన్ సెకండ్స్లో పదార్థంలో మార్పు రావడం, ఆ స్ట్రక్చర్లో మార్పు రావడం, కళ్ళతో చూస్తూ ఉండగా చూపు మరలేదు, చూపు మరల్చలేదు. యేసు ప్రభు వారు ఏం చేసినా కళ్ళు ఓపెన్ అయి ఉండగా, అందరూ చూస్తూ ఉండగా వాళ్ళ కళ్ళ ముందు ఆ ఆకృతిలో అలా మార్పు తీసుకొచ్చారు. దాన్ని ఏమనాలి? ఎస్, దాన్ని మిరాకిల్ అనాలి, ఆశ్చర్యకార్యం అనాలి. ఈ అద్భుతం ఎందుకు అంటే నువ్వు కోరుకున్న స్వస్థత నీకు ఇచ్చేశా. ఇచ్చాడా లేదా? ఇచ్చాడా? మనిషి కోరుకున్న స్వస్థత మనిషికి దేవుడు ఇచ్చేశాడు. ఆయన కళ్ళ ముందు తిరుగుతున్నంత కాలం మనిషి కోరుకున్న స్వస్థత మనిషికి ఇస్తూ పోయాడు. అందుకే చూడండి, మీరు మత్తయి కానీ, మార్కు కానీ, లూకా కానీ, యోహాను కానీ సువార్తలు రచించారు వాళ్ళు. ఎవరు రాసినా కూడా యేసు ప్రభువు పలానా ఆమెను స్వస్థపరచలేక ఇంటికి పంపివేసెను. ఎక్కడైనా ఒక వచనం కనబడుతుందా? కనబడుతుందా? కనబడదు. యేసు ప్రభువుకు శక్తి సరిపోక, అమ్మా ఒక వారం వస్తే అవదమ్మా, ఏడు వారాలు రామ్మా అని చెప్పెను. ఎక్కడనుందా? ఆయన శక్తికి టైం కావాలా? యేసు ప్రభు వారి శక్తికి టైం కావాలా? No time. అప్పటికప్పుడు ఆన్ the స్పాట్లో చేసి ఇచ్చి పంపించేస్తాడు. That is Lord Jesus Christ. ఎక్కడా కూడా ఆయన టైం తీసుకోలేదు, ఎక్కడా కూడా మళ్ళీ రామ్మా అని చెప్పలేదు. ఇంకో మాట మీకు చెప్పనా? వచ్చిన వాళ్ళలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే స్వస్థపరిచి పంపించాడండి మన యేసు ప్రభు. ఎంత గొప్ప దేవుడు చూడండి, ఎంత గొప్ప దేవుని కుమారుడు చూడండి. వచ్చిన వాళ్ళందరినీ ఏం చేశాడు? స్వస్థపరిచి పంపించాడు తప్ప ఖాళీ లేదు వెళ్ళిపో అని కానీ, ఇప్పుడు అవదు కొన్నాళ్ళ తర్వాత రా అని కానీ, నేను చేయలేకపోతున్నానని కానీ, నా వల్ల కాదని కానీ అనలేదు. ఎందుకంటే ప్రవచనం నెరవేరాలి. మనుష్యులు కోరుకున్న స్వస్థత మనుషులకి ఇచ్చేసి దేవుడు కోరుకున్న స్వస్థత వాళ్ళను పొందమని అడగాలి.
అర్థమైంది ఇప్పుడు మీకు? మనుష్యులు కోరుకున్న స్వస్థత మనుషులకి ఇచ్చేసి ఇప్పుడు దేవుడు కోరుకున్న స్వస్థత వైపుగా వాళ్ళను తీసుకొని రావాలి. ఆ స్వస్థత పొందమని వాళ్ళకి తెలియజెప్పాలి. ఆ స్వస్థత వాళ్ళకి ఇవ్వాలి.